Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సైన్స్, జనరల్ సైన్స్లో సంబంధించి కాంతి అనే టాపిక్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే మనం చక్కగా చూసుకుందాము. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే మనకి ఇచ్చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇదే విధంగా మీకు బిట్స్ వీడియోస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్ని జాబ్స్కి సంబంధించి. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కంటి కటకానికి రెటీనాకి మధ్య ఉండే దూరం ఎంత? First one 2 centimeters, second one 2.5 centimeters, third one 3 centimeters, fourth one 25 centimeters. So answer వచ్చేసరికి మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి క్వశ్చన్కి కూడా ఒక 3 సెకండ్స్ మీకు టైం ఇస్తాం. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, 2.5 centimeters. కంటి కటకానికి రెటీనాకి మధ్య ఉండే దూరం ఎంత అంటే 2.5 సెంటీమీటర్స్. సెకండ్ క్వశ్చన్, స్పష్ట దృష్టి కనిష్ట దూరం ఎంత? First one 30 centimeter, second one 25 centimeter, third one 40 centimeter, fourth one 15 centimeter. Second one is the right answer, 25 centimeter. స్పష్ట దృష్టి యొక్క కనిష్ట దూరం 25 centimeters. Okay, so next question, చిన్న పిల్లల్లో స్పష్ట దృష్టి కనిష్ట దూరం ఎంత? First one 7 centimeters to 8 centimeter, second one 10 centimeter to 15 centimeter, third one 20 centimeter to 25 centimeter, fourth one 2 centimeter to 3 centimeter. So సరైన సమాధానం కామెంట్ చేయండి. So first one is the right answer, 7 centimeter to 8 centimeter. Okay, చిన్న పిల్లల్లో స్పష్ట దృష్టి యొక్క కనిష్ట దూరం 7 centimeters to 8 centimeter. Fourth question, దృష్టి కోణం ఎంత? First one 30 degrees, second one 60 degrees, third one 90 degrees, fourth one 120 degrees. Second one is the right answer, 60 degrees. దృష్టి కోణం ఎంత అంటే 60 డిగ్రీస్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, కాంతిని అధ్యయనం చేసే శాస్త్రం. First one acoustics, second one optics, third one aeronautics, fourth one cardiology. Second one is the right answer, optics. కాంతిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆప్టిక్స్ అంటారు. సిక్స్త్ క్వశ్చన్, కంటి కటకం కనిష్ట నాభ్యంతరం ఎంత? First one 2 centimeter, second one 2.27 centimeter, third one 2.5 centimeter, fourth one 3 centimeter. Second one is right answer, 2.27 centimeter. కంటి కటకం యొక్క కనిష్ట నాభ్యంతరం 2.27 centimeter. Next seventh question, Aadhaar card ఇచ్చేటప్పుడు కంటిలోని ఏ భాగం ఫోటో తీస్తారు? ఫస్ట్ వన్ శుక్లపటలం, సెకండ్ వన్ కనుపాప, థర్డ్ వన్ నల్లగుడ్డు, fourth one retina.
Third one is the right answer, నల్లగుడ్డు. ఆధార్ card ఇచ్చేటప్పుడు మనకి ఆ కంటిలో ఏ భాగాన్ని ఫోటో తీస్తారు అంటే నల్లగుడ్డు. ఓకే, ఎయిత్ క్వశ్చన్, కంటిలోకి వెళ్లే కాంతిని నియంత్రించేది ఏది? ఫస్ట్ వన్ శుక్లపటలం, సెకండ్ వన్ నల్లగుడ్డు, థర్డ్ వన్ రెటీనా, ఫోర్త్ వన్ కంటి కటకం. Second one is the right answer, నల్లగుడ్డు. కంటిలోకి వెళ్లే కాంతిని నియంత్రించేది నల్లగుడ్డు. ఓకే, నైన్త్ క్వశ్చన్, కంటి కటకం నాభ్యంతరాన్ని మార్చేవి. ఫస్ట్ వన్ శుక్లపటలం, సెకండ్ వన్ నల్లగుడ్డు, third one retina, fourth one సిరియాలి కండరాలు. Fourth one is the right answer, సిరియాలి కండరాలు. కంటి కటకం నాభ్యంతరాన్ని మార్చేవి ఏవి అంటే సిరియాలి కండరాలు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువును నిశ్చలంగా చూడాలి అంటే దాని ప్రతిబింబాన్ని కంటిపై ఎంతసేపు ఉంచాలి? First one 1/12 second, second one 1/16 second, third one 1/10 second, fourth one 1/20 second. Second one is the right answer, 1/16 second. ఒక వస్తువు నిశ్చలంగా చూడాలి అంటే దాని ప్రతిబింబాన్ని కంటిపై 1/16 సెకండ్లు అయితే ఉంచాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 11th question, కాంతి నీడలు ఏర్పరిచే ధర్మం ఆధారంగా పదార్థాలు ఎన్ని రకాలు? First one 2, second one 4, third one 3, fourth one 1. Third one is right answer, 3. కాంతి నీడలు ఏర్పరిచే ధర్మం ఆధారంగా పదార్థాలు 3 రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, నీడలను ఏవి ఏర్పరచవు? ఫస్ట్ వన్ పారదర్శక వస్తువులు, సెకండ్ వన్ అపారదర్శక వస్తువులు, థర్డ్ వన్ అర్ధ పారదర్శక వస్తువులు, ఫోర్త్ వన్ పైవన్నీ. First one is the right answer, పారదర్శక వస్తువులు. నీడలను పారదర్శక వస్తువులు ఏర్పరచు. 13th question, నీడలు కాంతి ఏ ధర్మంపై ఏర్పడతాయి? ఫస్ట్ వన్ పరావర్తనం, సెకండ్ వన్ వక్రీభవనం, థర్డ్ వన్ రుజుమార్గ ప్రసరణ, ఫోర్త్ వన్ వివర్తనం. Third one is the right answer, రుజుమార్గ ప్రసరణ. నీడలు కాంతి యొక్క రుజుమార్గ ప్రసరణ ధర్మంపై ఏర్పడతాయి. నెక్స్ట్ 14th question, కాంతి రుజుమార్గ ప్రసరణకు సహజ ఉదాహరణ ఏది? చూసుకోండి, సారీ ఫ్రెండ్స్, కాంతి యొక్క రుజుమార్గ ప్రసరణకు సహజ ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ గ్రహణాలు ఏర్పడడం, సెకండ్ వన్ ఇంద్రధనస్సు ఏర్పడడం, థర్డ్ వన్ నీటిలో మన ప్రతిబింబం కనిపించడం, ఫోర్త్ వన్ నీటిలో చేప పెద్దదిగా కనిపించడం. So answer first one is the right answer, గ్రహణాలు ఏర్పడడం. కాంతి రుజుమార్గ ప్రసరణకు సహజ ఉదాహరణ ఏది అంటే గ్రహణాలు ఏర్పడడం. 15th question, క్రింది వాటిలో నీడలను ఎక్కడ ఉపయోగిస్తారు? First one carving, second one shadowgraphy, third one తోలుబొమ్మలాట, fourth one cardiology.
Second one is the right answer, shadowgraphy. క్రింది వాటిలో నీడల్ని ఎక్కడ ఉపయోగిస్తారు అంటే షాడోగ్రఫీలో ఉపయోగిస్తారమ్మా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, నీడ ఏర్పడడానికి కావాల్సినవి ఏవి? ఫస్ట్ వన్ అపారదర్శక వస్తువు, సెకండ్ వన్ తెర, థర్డ్ వన్ కాంతి, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. నీడ ఏర్పడడానికి అపారదర్శక వస్తువు, తెర, కాంతి ఇవన్నీ కూడా ఉండాలి. ఓకే, నెక్స్ట్ 17th question, కాంతి రుజుమార్గ ప్రసరణపై ఆధారపడి నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసేది? First one pin hole camera, second one periscope, third one kaleidoscope, fourth one పైవన్నీ. First one is the right answer, pin hole camera. కాంతి రుజుమార్గ ప్రసరణపై ఆధారపడి నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసేది ఏది అంటే పిన్ హోల్ కెమెరా అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, 18th question, పతన కోణం పరావర్తన కోణం సమానంగా ఎందుకు ఉంటాయో సైద్ధాంతికంగా మొట్టమొదట చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? First one Pierre de Fermat, second one Newton, third one Huygens, fourth one Galileo. First one is the right answer, Pierre de Fermat. పతన కోణం పరావర్తన కోణం సమానంగా ఎందుకు ఉంటాయో సైద్ధాంతికంగా మొట్టమొదట చెప్పిన శాస్త్రవేత్త Pierre de Fermat. 19th question, pinhole కెమెరాలో 5 రంధ్రాలు ఉంటే ప్రతిబింబాలు ఎన్ని ఏర్పడతాయి? First one 1, second one 2, third one 3, fourth one 5. Fourth one is the right answer, 5. Pinhole కెమెరాలో 5 రంధ్రాలు ఉంటే ప్రతిబింబాలు 5 ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, పిన్హోల్ కెమెరాలో రంధ్రం సైజు పెద్దదైతే ఏమవుతుంది? ఫస్ట్ వన్ స్పష్టమైన నిటారు ప్రతిబింబం ఏర్పడుతుంది, సెకండ్ వన్ అలికినట్లు ఉన్న నిటారు ప్రతిబింబం, థర్డ్ వన్ తలక్రిందులైన స్పష్టమైన ప్రతిబింబం, ఫోర్త్ వన్ తలక్రిందులైన అలికినట్లు ఉండే ప్రతిబింబం. Fourth one is the right answer, తలక్రిందులైన అలికినట్లు ఉండే ప్రతిబింబం. పిన్హోల్ కెమెరాలో రంధ్రం సైజు పెద్దదైతే తలక్రిందులైన అలికినట్లు ఉండే ప్రతిబింబం ఏర్పడుతుంది. 21st question, కాంతి రుజుమార్గ ప్రసరణ దేని ద్వారా మార్చవచ్చు? ఫస్ట్ వన్ పరావర్తనం, సెకండ్ వన్ వక్రీభవనం, థర్డ్ వన్ వివర్తనం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. కాంతి రుజుమార్గ ప్రసరణ దేని ద్వారా మార్చవచ్చు అంటే పరావర్తనం ద్వారా మార్చవచ్చు, వక్రీభవనం ద్వారా మార్చవచ్చు, వివర్తనం ద్వారా మార్చవచ్చు. ఈ కాంతి యొక్క రుజుమార్గ ప్రసరణ అనేది ఈ మూడింటి ద్వారా కూడా మార్చవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆవర్తనమైన నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసేది? ఫస్ట్ వన్ కుంభాకార దర్పణం, సెకండ్ వన్ పుటాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పుటాకార కటకం.
So second one is the right answer, పుటాకార దర్పణం అండి. ఆవర్తనమైన నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసేది ఏది అంటే పుటాకార దర్పణం. Okay, so next question 23rd question, నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసే దర్పణం. ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. First one is the right answer, పుటాకార దర్పణం. నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసే దర్పణం పుటాకార దర్పణం. అలాగే ఆవర్తనమైన నిజ ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసేది పుటాకార దర్పణం. ఈ రెండు కూడా పుటాకార దర్పణం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసే దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer. మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పాటు చేసే దర్పణం పుటాకార దర్పణము, కుంభాకార దర్పణము, సమతల దర్పణం. ఈ మూడు దర్పణాలు కూడా మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పాటు చేస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వస్తు దూరంతో సంబంధం లేకుండా ప్రతిబింబం ఎప్పుడూ నాభికి దర్పణ ధ్రువంకి మధ్య ఏర్పాటు చేసే దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ సమతల దర్పణం, థర్డ్ వన్ కుంభాకార దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, కుంభాకార దర్పణం. వస్తు దూరంతో సంబంధం లేకుండా ప్రతిబింబం ఎప్పుడు నాభికి దర్పణ ధ్రువంకి మధ్య ఏర్పాటు చేసే దర్పణం ఏది అంటే కుంభాకార దర్పణం అండి. నెక్స్ట్ క్వశ్చన్, వక్రతల దర్పణంలో లంబం. ఫస్ట్ వన్ నాభ్యంతరం, సెకండ్ వన్ వ్యాసం, థర్డ్ వన్ వ్యాసార్థం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, వ్యాసార్థం. వక్రతల దర్పణంలో లంబం అనేది వ్యాసార్థం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సమతల దర్పణం యొక్క వక్రతా వ్యాసార్థం ఎంత? ఫస్ట్ వన్ 0, సెకండ్ వన్ అనంతం, థర్డ్ వన్ 1 మరియు 2, ఫోర్త్ వన్ ఏది కాదు. Second one is the right answer, అనంతం. సమతల దర్పణం యొక్క వక్రతా వ్యాసార్థం అనంతం అండి. నెక్స్ట్ 28th question, నిజ మిథ్యా ఆవర్త ప్రతిబింబాలని ఏర్పాటు చేసేది. ఫస్ట్ వన్ సమతల దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ పుటాకార దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నించండి, మీకు 3 సెకండ్స్ టైం ఇస్తున్నా కదా. అండ్ మన ఛానల్లో ఇదే విధంగా అన్ని క్లాసెస్, అన్ని వీడియోస్, బిట్స్ వీడియోస్ కూడా ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నా. ప్రతిరోజు కూడా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఇదే విధంగా చేస్తున్నా. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ అంటే అసలు ఎవరు అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అదే కాక ఒక ఆడపిల్ల అనేసి అలా ఏం ఉండదండి. మీకు కంటెంట్ కావాలి, సో మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నాకు ఉంటుందని అనుకుంటున్నాను.
So 28th answer వచ్చేసరికి third one is the right answer, పుటాకార దర్పణం. నిజ మిథ్య ఆవర్త ప్రతిబింబాలను ఏర్పాటు చేసేది ఏది అంటే పుటాకార దర్పణం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వస్తువుని పుటాకార దర్పణం యొక్క నాభి ధ్రువం మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఎలా ఏర్పడుతుంది? ఫస్ట్ వన్ ఆవర్తనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. సెకండ్ వన్ ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. థర్డ్ వన్ ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఆ ఫోర్త్ వన్ వివర్ధన చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఇక్కడ ఇది వివర్ధనం అని చూసుకోండి. ఇక్కడ థర్డ్ వన్ ఆవర్ధనం మళ్ళీ ఇచ్చాడు కదా. సో ఆన్సర్ వచ్చేసరికి first one is right answer, ఆవర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. వస్తువుని పుటాకార దర్పణం యొక్క నాభి ధ్రువము మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం అనేది ఆవర్తనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఓకేనా? So next question, 30th question, కుంభాకార దర్పణం ఎటువంటి ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఆవర్తనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. సెకండ్ వన్ ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. థర్డ్ వన్ వివర్ధనం చెందిన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఫోర్త్ వన్ వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. Fourth one is the right answer, వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. కుంభాకార దర్పణం అనేది వివర్ధనం చెందిన మిథ్యా ప్రతిబింబం అనేది ఏర్పరుస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పుటాకార దర్పణం ఎప్పుడు నిజ ప్రతిబింబం ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఎఫ్కి సికి మధ్య, సెకండ్ వన్ సి పైన, థర్డ్ వన్ సి తర్వాత, ఫోర్త్ వన్ పై వన్. Fourth one is the right answer, పై వన్. పుటాకార దర్పణం అనేది ఈ యొక్క ఎఫ్కి సికి మధ్య, సికి పైన, సి తర్వాత వీటన్నిటి టైంలో కూడా మనకి నిజ ప్రతిబింబం ఏర్పరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 32nd question, ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబాన్ని పుటాకార దర్పణం ఎప్పుడూ ఏర్పరుస్తుంది? ఫస్ట్ వన్ ఎఫ్కి పికి మధ్య ఉన్నప్పుడు, సెకండ్ వన్ ఎఫ్కి సికి మధ్య ఉన్నప్పుడు, థర్డ్ వన్ ఎఫ్ మీద పెట్టినప్పుడు, ఫోర్త్ వన్ సి తర్వాత పెట్టినప్పుడు. Second one is the right answer, ఎఫ్కి సికి మధ్య ఉన్నప్పుడు. ఓకే, ఎఫ్కి సికి మధ్య ఉన్నప్పుడు ఆవర్తనం చెందిన నిజ ప్రతిబింబాన్ని పుటాకార దర్పణం అయితే ఏర్పరుస్తుంది. ధ్రువం పి అంటే పుటాకార దర్పణం జామితీయ కేంద్రాన్ని ధ్రువం అంటారు. సో ధ్రువం పి అంటే పుటాకార దర్పణం జామితీయ కేంద్రాన్ని ధ్రువం అంటారు.
వక్రతా కేంద్రం సి, సిని వక్రతా కేంద్రం అంటారు. చూసుకోండి, సిని వక్రతా కేంద్రం అని అంటారు. అలాగే ప్రధాన అక్షం అంటే ధ్రువం వక్రతా కేంద్రం అని. నెక్స్ట్ ఎఫ్ అంటే ప్రధాన అక్షానికి మధ్య సమాంతరంగా వచ్చే కాంతి కిరణాల పరావర్తనం తర్వాత ప్రధాన అక్షంపై కేంద్రీకరింపబడే ప్రాంతం అంటే నాభి. ఎఫ్ అంటే నాభి అవుతుంది. అలాగే నాభ్యాంతరం అనేది పీకి ఎఫ్కి లేదా ఎఫ్కి సికి మధ్య గల దూరాన్ని ఈ యొక్క నాభ్యాంతరం అంటారు. పీకి ఎఫ్కి ఇలా, అలాగే ఎఫ్కి సికి మధ్య గల దూరాన్ని. ఇక్కడ ఎఫ్కి పీకి కాదు, పీకి ఎఫ్కి, కాబట్టి ఇది మనకి తప్పు వచ్చింది. కానీ ఎఫ్కి సికి కానీ పీకి ఎఫ్కి కానీ మధ్య ఉన్న దూరాన్ని నాభ్యంతరం అని అంటారు. ఓకేనా? వస్తు దూరాన్ని యూతో, ప్రతిబింబ దూరాన్ని వీతో సూచిస్తారు. ఇవి ఇలా ఉంటాయి ఈ లెక్కలు. ఓకేనా? నెక్స్ట్ వన్, పుటాకార దర్పణం ఎప్పుడు వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏర్పరచదు. ఫస్ట్ వన్ ఎఫ్ వద్ద పెట్టినప్పుడు, సెకండ్ వన్ ఎఫ్కి పీకి మధ్య ఉన్నప్పుడు, థర్డ్ వన్ ఎఫ్కి సికి మధ్య ఉన్నప్పుడు, ఫోర్త్ వన్ సి మీద పెట్టినప్పుడు. అంటే ఈ ఎఫ్ అనేవి, పి అనేవి, సి అనేవి ఇవన్నీ కూడా ఈ యొక్క ఆ యొక్క దూరాలకి, ఆ వాల్యూలకి, నాభి వీటన్నింటికి వాటిని చూపిస్తాం మనము. ధ్రువం అంటే పి అని, వక్రతా కేంద్రం అంటే సి అని, అలాగే నాభి అంటే ఎఫ్ అని, నాభ్యంతరం అంటే పీకి ఎఫ్కి లేదా ఎఫ్కి సికి మధ్య గల దూరం అని, అలాగే ఈ యొక్క వక్రతా వ్యాసార్థం అంటే పీకి సికి గల మధ్య దూరం అని, అలాగే వస్తు దూరాన్ని యూతో, ప్రతిబింబ దూరాన్ని వీతో సూచిస్తారు. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో దీని ఆన్సర్ వచ్చేసరికి మనకి ఇక్కడ first one is the right answer. F వద్ద పెట్టినప్పుడు పుటాకార దర్పణం ఎప్పుడు వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏర్పరచదు అంటే ఎఫ్ వద్ద పెట్టినప్పుడు ఏర్పరచదు. నెక్స్ట్ క్వశ్చన్ 34th question, పుటాకార టెలిస్కోప్ లో తెరను ఎక్కడ పెడతారు? ఫస్ట్ వన్ ఎఫ్ కి పి కి మధ్య, సెకండ్ వన్ ఎఫ్ దగ్గర, థర్డ్ వన్ సి దగ్గర, ఫోర్త్ వన్ ఎఫ్ కి సి కి మధ్యలో. Second one is the right answer, F దగ్గర. పుటాకార టెలిస్కోప్ లో తెరను ఎక్కడ పెడతారు అంటే ఎఫ్ కు దగ్గర పెడతారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆవర్తనం గ్రేటర్ దాన్ 1 ఉన్న దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. First one is the right answer, పుటాకార దర్పణం. ఆవర్తనం గ్రేటర్ దాన్ 1 ఉన్న దర్పణం ఏది అంటే పుటాకార దర్పణం. ఓకేనా? ఆవర్తనం గ్రేటర్ దాన్ 1 ఉన్న దర్పణం ఏది అంటే పుటాకార దర్పణం. 36th question, సమతల దర్పణం ఆవర్తనం అంటే ఎం. సమతల దర్పణం ఆవర్తనం అంటే M. First one M equals to 1, second one M greater than 1, third one M less than 1, fourth one M less than or equals to 1. M యొక్క వాల్యూ అడిగాడండి. First one is the right answer, M equals to 1. సమతల దర్పణం ఆవర్తనం ఎం అంటే ఈక్వల్స్ టు 1 అని. నెక్స్ట్ కుంభాకార దర్పణం ఆవర్తనం ఎం ఎంత అవుద్ది? First one M equals to 1, second one M greater than 1, third one M less than 1, fourth one M less than or equals to 1.
Third one is the right answer, M less than 1 అండి. ఓకేనా? కుంభాకార దర్పణం యొక్క ఆవర్ధనం ఎం లెస్ దెన్ 1, సమతల దర్పణం యొక్క ఆవర్ధనం ఎం ఈక్వల్స్ టు 1. అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈఎన్టీ డాక్టర్లు అలాగే బార్బర్లు వాడే దర్పణం ఏది? ఫస్ట్ వన్ పుటాకార దర్పణం, సెకండ్ వన్ కుంభాకార దర్పణం, థర్డ్ వన్ సమతల దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. ఈఎన్టీ డాక్టర్లు, ఓకే, పుటాకార దర్పణం అండి. ఈఎన్టీ డాక్టర్లు బార్బర్లు వాడే దర్పణం పుటాకార దర్పణం. నెక్స్ట్ 39th question, టెలిస్కోప్లు, డిష్ యాంటెనా, సోలార్ కుక్కర్లుగా వాడేది? ఫస్ట్ వన్ కుంభాకార దర్పణం, సెకండ్ వన్ సమతల దర్పణం, థర్డ్ వన్ పుటాకార దర్పణం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, పుటాకార దర్పణం. టెలిస్కోప్లు, డిష్ యాంటెనా, సోలార్ కుక్కర్లుగా వాడేది పుటాకార దర్పణం అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ దృక్ కేంద్రం క్షేత్రం గల దర్పణం. ఫస్ట్ వన్ పుటాకార, సెకండ్ వన్ కుంభాకార, థర్డ్ వన్ సమతల, ఫోర్త్ వన్ పైవన్నీ. సెకండ్ వన్ కుంభాకార. ఎక్కువ దృక్ క్షేత్రం గల దర్పణం ఏది అంటే కుంభాకార దర్పణం అండి. ఎక్కువ దృక్ క్షేత్రం గల దర్పణం కుంభాకార దర్పణం. నెక్స్ట్ 41st question, ఆవర్తన సూత్రం, ఆవర్తనం యొక్క సూత్రం. ఫస్ట్ వన్ వస్తు పరిమాణం బై ప్రతిబింబ పరిమాణం, సెకండ్ వన్ ప్రతిబింబ పరిమాణం బై వస్తు పరిమాణం, నెక్స్ట్ ప్రతిబింబ దూరం బై వస్తు దూరం, fourth one 2 3. Fourth one is the right answer, 2 and 3. అంటే ఆవర్తనం యొక్క సూత్రం ఎంత? ప్రతిబింబ పరిమాణము బై వస్తు పరిమాణము లేదా ప్రతిబింబ దూరము బై వస్తు దూరము. ప్రతిబింబ పరిమాణము బై వస్తు పరిమాణము లేదా ప్రతిబింబ దూరము బై వస్తు దూరము. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు దర్పణాల మధ్య కోణం 60 డిగ్రీలు ఉంటే కనిపించే ప్రతిబింబాల సంఖ్య ఎంత? First one 5, second one 4, third one 6, fourth one 3. So first one is the right answer, 5. రెండు దర్పణాల మధ్య కోణం 60 డిగ్రీస్ ఉంటే కనిపించే ప్రతిబింబాల సంఖ్య ఎంత అంటే 5 అండి. నెక్స్ట్ 43rd question, యుద్ధాలలో సైనికులు సబ్మెరైన్లో వాడే వస్తువు. First one periscope, second one kaleidoscope, third one pin hole camera, fourth one పూల తోట. So first one is the right answer, periscope. యుద్ధాల్లో సైనికులు సబ్మెరైన్లో వాడే వస్తువు పెరిస్కోప్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, పూల తోట అనే పరికరంలో ఎక్కువ పువ్వు కనిపించడానికి కారణం. ఫస్ట్ వన్ రెండు సమతల దర్పణాల సమాంతరంగా ఉంచడం, సెకండ్ వన్ రెండు సమతల దర్పణాలు లంబంగా ఉంచడం, థర్డ్ వన్ రెండు సమతల దర్పణాల మధ్య కోణం 60 డిగ్రీస్ ఉంచడం, ఫోర్త్ వన్ రెండు సమతల దర్పణాల మధ్య కోణం 38 డిగ్రీస్ ఉంచడం.
First one is the right answer. పూల తోట అనే పరికరంలో ఎక్కువ పువ్వు కనిపించడానికి కారణం ఏది అంటే రెండు సమతల దర్పణాల సమాంతరంగా ఉంచడం. రెండు సమతల దర్పణాలు సమాంతరంగా ఉంచడం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక 45th question చూసుకోండి. ఒక పుటాకార దర్పణం ముందు వస్తువును 10 సెంటీమీటర్ల దూరంలో ఉంచితే ప్రతిబింబం 15 సెంటీమీటర్ల దూరంలో ఏర్పడింది. దాని నాభ్యంతరం ఎంత? First one 5 centimetre, second one 6 centimetre, third one 10 centimetre, fourth one 15 centimetre. Second one is the right answer, 6 centimetre. ఒక పుటాకార దర్పణం ముందు వస్తువును 10 సెంటీమీటర్ల దూరంలో ఉంచితే ప్రతిబింబం 15 సెంటీమీటర్ల దూరంలో ఏర్పడింది. అయితే దాని యొక్క నాభ్యంతరం ఎంత అంటే 6 centimetre. Okay, so next question, నక్షత్రాలు మినుకు మినుకు మనడం, నీటిలో నిమ్మకాయ పెద్దదిగా కనిపించడం, నీటిలో కర్ర వంగినట్లుగా కనిపించడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ పరావర్తనం, సెకండ్ వన్ సంపూర్ణాంతర పరావర్తనం, థర్డ్ వన్ వివర్తనం, ఫోర్త్ వన్ వక్రీభవనం. Fourth one is the right answer, వక్రీభవనం. నక్షత్రాలు మినుకు మినుకు మండడం, నీటిలో నిమ్మకాయ పెద్దదిగా కనిపించడం, నీటిలో కర్ర వంగినట్లు కనిపించడానికి కారణం ఏంటి అంటే వక్రీభవనం అండి. నెక్స్ట్ 47th question, కాంతి వక్రీభవనంలో మార్పు చెందేది ఏది? ఫస్ట్ వన్ పౌనపుణ్యం, సెకండ్ వన్ వేగం, థర్డ్ వన్ తరంగ దైర్ఘ్యం, fourth one 2 3. Fourth one is the right answer. కాంతి వక్రీభవనంలో మార్పు చెందేది వేగము, తరంగ దైర్ఘ్యము. కాంతి యొక్క వక్రీభవనంలో మార్పు చెందేది ఏదమ్మా? వేగము, తరంగ దైర్ఘ్యము. నెక్స్ట్ 48th question, వక్రీభవన గుణక సూత్రం ఎంత? First one nu equals to sine I by sine R, second one nu 1 sine theta 1 equals to nu 2 sine theta 2, third one nu equals to C by V, fourth one pi 1 E. Fourth one is the right answer. వక్రీభవనం గుణక సూత్రం ఏది అంటే nu equals to sine I by sine R, second one nu 1 sine theta 1 equals to nu 2 sine theta 2, third one nu equals to C by V. ఇవన్నీ కూడా వక్రీభవన గుణకం యొక్క సూత్రాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఎండమావులు ఏర్పడము, ఇంద్రధనస్సు ఏర్పడము, నల్లగా చేయబడిన గుడ్డు మెరవడము, అలాగే ఆప్టికల్ ఫైబర్ పనిచేయడము, నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏ ధర్మం వల్ల ఏర్పడుతున్నాయి? ఫస్ట్ వన్ వక్రీభవనం, సెకండ్ వన్ పరావర్తనం, థర్డ్ వన్ రుజుమార్గ ప్రసరణ, ఫోర్త్ వన్ సంపూర్ణాంతర పరావర్తనం.
Fourth one is the right answer, సంపూర్ణాంతర పరావర్తనం. ఎండమావులు ఏర్పడము, ఇంద్రధనస్సు ఏర్పడము, నల్లగా చేయబడిన గుడ్డు మెరవడము, ఆప్టికల్ ఫైబర్ పనిచేయడము, ఇవన్నీ కూడా కాంతి యొక్క సంపూర్ణాంతర పరావర్తనం అనే ధర్మం మీద ఏర్పడుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కటక సూత్రం ఏది? First one 1 by F equals to 1 by U plus 1 by V. Second one 1 by V equals to 1 by F plus 1 by U. Third one 1 by F equals to 1 by V minus 1 by U. Fourth one 2 3. Answer వచ్చేసరికి fourth one is the right answer, 2 and 3. 1 by V equals to 1 by F plus 1 by U. Third one 1 by F equals to 1 by V minus 1 by U. Okay, so next question, కటక సామర్థ్యాన్ని ఎందులో కొలుస్తారు? First one centimetre, second one 1 by metre, third one dioptre, fourth one 2 3. Fourth one is the right answer, 2 3. కటక సామర్థ్యాన్ని 1 బై ఎం అలాగే డైఆప్టర్ ఈ రెండింట్లో కూడా కొలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ 52nd question, ఆకారం నీలి రంగులో కనిపించడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ వివర్తనం, సెకండ్ వన్ పరివిక్షేపణం, థర్డ్ వన్ పరావర్తనం, ఫోర్త్ వన్ వక్రీభవనం. సెకండ్ వన్ పరివిక్షేపణం. ఆకారం అనేది సారీ ఇది ఆకాశం అనండి, ఇది ఆకాశం. ఆకాశం నీలి రంగులో కనిపించడానికి కారణం పరివిక్షేపణం. ఆకాశం నీలి రంగులో కనిపించడానికి గల కారణం ఏంటండి? పరివిక్షేపణం. సో ఇదే విధంగా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తూనే ఉంటున్నానండి. ప్రతిరోజు కూడా ఇలా మీకు 2 బిట్స్ వీడియోస్ అయితే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ప్రతి టాపిక్కి సంబంధించి మీరు ఏ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినా కూడా అన్ని విధాలా యూస్ఫుల్ అయ్యే విధంగా మీ అందరికీ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఎటువంటి యాప్స్ లేవు, ఎటువంటి మనీ కూడా పెట్టకుండా మీ అందరికీ కూడా ఇలానే ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.